ఎందరో మహాత్ముల ప్రాణత్యాగ ఫలమే స్వతంత్ర దినోత్సవం. స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో 5వ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత. మధురవాడ 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా 5వ వార్డు పరిధిలో స్వతంత్ర నగర్, గాంధీనగర్, ఎన్టీఆర్ హుదూద్ కాలనీ, PP2 colony, Kommadi junction, Vishwakarma సంక్షేమ సేవా సంఘం, రాజీవ్ గృహకల్ప, వైఎస్ఆర్ కాలనీలో జరిగిన స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా విచ్చేసిన జీవీఎంసీ 5వ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత చేతుల మీదుగా జాతీయ పతాక ఆవిష్కరణలు ఘనంగా నిర్వహించారు. కార్పొరేటర్ మొల్లి హేమలత మాట్లాడుతూ మహనీయుల త్యాగాల ఫలితంగా నేడు మనం స్వేచ్ఛ వాయువుల్ని పీల్చగలుగుతున్నామని, స్వతంత్ర జీవనాన్ని గడపగలుగుతున్నామని పలువురు దేశం కోసం పోరాడిన మహనీయుల్ని కొనియాడారు. మనం స్వతంత్రంగా స్వేచ్ఛగా జీవించగలుగుతున్నామంటే అది ఎందరో స్వతంత్ర పోరాట యోధుల త్యాగఫలమని, మనం వారి త్యాగాన్ని మరవకూడదని ఈ సందర్భంగా వారిని స్మరించుట మన కర్తవ్యమని తెలిపారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు, మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి మొల్లి లక్ష్మణరావు మాట్లాడుతూ అనేక మంది దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు త్యాగం చేశారని, 2 శతాబ్దాలకి పైగా బ్రిటిష్ పాలన నుంచి, బానిస సంఖ్యల నుంచి విముక్తి కలిగించిన మహనీయుల కష్టానికి ఫలం మన స్వతంత్రమని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు వానరాసి అప్పలరాజు, వియ్యపు నాయుడు, సునీత, అనిత, ఆనందరావు, జోగేశ్వరరావు, పాత్ర రామానాయుడు, గంటా రమేష్, ఈగల అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు, పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఈనాడు ఎందరో మహానుభావులు ప్రాణత్యాగం చేసి జైలు పాలై ఈనాడు మన స్వాతంత్రం తెచ్చిపెట్టారు. ఆనాడు బ్రిటిష్ వాళ్ళందరినీ అందరూ ఆ మహానుభావులందరూ ఐక్యతతో కలిసిమెలిసి ఒకటిగా తరిమి కొట్టారు. మరి అలాంటి మహానుభావులందరినీ స్మరించుకుంటూ ఈ రోజు మీ మధ్య ఈ జెండా వందనం అనేది కార్యక్రమాన్ని జరుపుకోవడం అనేది నాకెంతో సంతోషదాయకం. అందరూ పిల్లలు పెద్దలు అందరూ కలిసిమెలిసి వాళ్ళు చెప్పిన వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుంటూ మనందరం ఐకమత్యంతో కలిసిమెలిసి ఉండాలి, సాటి వారికి సాయం చేయాలి అనే గుణాన్ని మనం పాటిస్తూ మన పిల్లలకు కూడా చెప్పగలగాలి. ఎందుకంటే ఈనాడు ఆ ఐక్యత అనేది మనలో లేదు ప్రస్తుత కాలంలో. కాబట్టి అందరం కలిసిమెట్టు ఉన్నట్లయితే ఆనాడు వాళ్ళని మనం ఇన్స్పిరేషన్ గా తీసుకున్నట్లయితే, ఒక్కరికైనా సాటి వారికి కష్టంలో ఉన్న వారికి సాయం చేసినట్లయితే మనమే మన పిల్లలకి ఆదర్శంగా నిలవగలుగుతాం. కాబట్టి అందరూ కలిసిమెలిసి ఉండాలని, సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఈ ప్రజలందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.